ఒరే, ఒరే, చూపించు, చూపించు, చూపించు. ఏంటిది? ఏదో దగ్గర. మామ, మనోడు పట్టిన చేపకి ఆస్కార్ ఇచ్చినా తప్పులేదు. హలో మామ, అందరికీ నమస్తే. మామ, కళ్ళు చెదిరిపోయే ఎండలో మా వాళ్ళు చేపలు పడుతున్నారంటే నేను తలపై టవల్ వేసుకుని వెళ్ళిపోయాను అనమాట వాళ్ళ దగ్గరికి. అక్కడికి వెళ్ళి చూస్తే మన చేపలు పట్టిన అబ్బాయి సైకిల్ తొక్కుతున్నాడు అనమాట. మా సైకిల్ వేసుకొచ్చిన అబ్బాయి చేపలు పడుతున్నాడు సరదాకి. ఇక్కడ చాలా సేపు అయితే వెయిట్ చేసాం కానీ ఒక చేప కూడా పడలేదు మామ. కానీ పక్కన ఒక పాము కనిపించింది అనమాట వాటర్లో తేలుతూ. ఇదిగోండి ఎలా ఉందో చూడండి అక్కడ. ఇంకా ఇక్కడ పడవని వేరే ప్లేస్కి వెళ్దామని మా బుడ్డోళ్ళతో కలిసి నేనైతే అక్కడికి వెళ్ళిపోయాను మామ.
అక్కడికి వెళ్ళగానే మన బుడ్డోడైతే గేలం అక్కడ పెట్టేసి ఎర్రలు తవ్వడానికి అయితే వెళ్ళాడు మామ. ఈ గేలం నాకు అప్పచెప్పి ఈలోగా గేలంకి ఏదో లాగిందని నేను గేలం అయితే ఒడ్డు మీదకి లాగాను. ఎంత చూస్తే ముళ్ళుకి ఎర్ర అయితే లేదు మామ. మా బుడ్డోడు రెండు ఎర్రలు అయితే తెచ్చాడు మామ. ఆరు ఎర్రలు తెచ్చి ఆ ముళ్ళుకైతే కూర్చాడు. ఇంకా ఈ ప్లేస్ కూడా నచ్చలేదని వేరే ప్లేస్కి వెళ్ళాం మామ. అక్కడ వేయగానే ఒక చేప అయితే ఎలా లాగిందో చూడండి. ఎలాగోలా మెల్ల కష్టపడి ఒక చేప అయితే ఒడ్డు మీదకి లాగేశాను మామ. ఇది వచ్చేసి నాటు గొరక అనమాట. దీని ఒళ్ళలా ముళ్ళే ఉంటాయి చూడండి. అరే వెంకీ, దీనికి తోడుగా మరొక రెండు చేపలు లాగితే మనకు ఫ్రై అయిపోద్ది అని చెప్పాను మా వాడికి. ఇంకా మా వాడు ఆ చేతిలో చేపను తీసి నా చేతిలో పెట్టి నా చేతిలో ఉన్న గేలం వాడి చేతిలో తీసుకున్నాడు. చాలా సేపు తర్వాత మన వాడైతే పెద్ద చేప లాగాడు మామ. చూడండి ఎంత ఉందో, అసలు గేలానికి చేపకి సంబంధమే లేదు. అరే వెంకీ, దీన్ని ఫ్రై చేద్దామా లేకపోతే ఏం చేద్దామా అంటే వీడు తెలివిగా ఏం చేశాడో చూడండి. ఎర్రతో లాగిన ఈ చేపని దాన్నే ఎర్రగా చేసాడు మామ. చూడండి ఎలా గుచ్చేస్తున్నాడో దాన్ని, ఎందుకంటే కొర్రమీనుల కోసం అంట. మరి ఆ గేలంతో చేపలు పడ్డాయో నాకైతే తెలియదు, ఎందుకంటే నేను వెళ్ళిపోయాను మామ, మాకు డ్యూటీ టైం అయిపోయిందని. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ కొత్తగా ఎవరైనా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.